మహబూబ్ నగర్ మున్సిపల్ పరిధిలో 100 కోట్ల అభివృద్ధి పనులకు మంజూరు ఉందని, ఆ పనులను ఆపకుండా చూడాల్సిన బాధ్యత కొత్తగా వచ్చిన ప్రభుత్వంపై, ఎమ్మెల్యేపై ఉందని, ఈ నిధులకు అన్ని నియమ నిబంధనల ప్రకారమే మంజూరైన ఆర్డర్ కాపీలు ఉన్నాయని, ఇప్పటికే కొన్ని పనులు జరిగాయని, మరికొన్ని పనులు జరుగుతున్నాయని, మరికొన్ని పనులు ఆపేశారని మహబూబ్ నగర్ మున్సిపల్ చైర్మన్ కేసి నర్సింహులు అన్నారు. గురువారం మహబూబ్ నగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేసి నరసింహులు మాట్లాడుతూ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఎలాంటి అభివృద్ధి చేయలేదని కాంగ్రెస్ నాయకులు ఆరోపించడం తగదని అన్నారు. మహబూబ్ నగర్ పట్టణంలో అభివృద్ధి జరిగిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే జరిగిందని తెలిపారు. విలేకరుల సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు వెంకటయ్య, వెంకన్న, కట్టా రవికిషన్ రెడ్డి, గణేష్, ప్రశాంత్, శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతూ మహబూబ్నగర్ పట్టణం పూరా అభివృద్ధి ఏం చెందలేదని మాట్లాడుతూ ఉన్నారు మా మాజీ మంత్రి వర్యుల మీద. అది తప్పు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో గతంలో తాగడానికి కూడా మహబూబ్నగర్ పట్టణంలో నీళ్లు లేకుండే, 14 రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినందుకే డే ఆల్టర్నేట్ డే మంచినీళ్ళు తాపడం, అది కృష్ణా వాటర్. ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో గతంలో ఒక పార్కు లేకుండే, ఒక రోడ్లు విశాలంగా లేకుండే, మహబూబ్నగర్ ఎక్కడ జంక్షన్లు లేకుండే, వాళ్ళు అభివృద్ధి చెందాయి. వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు అన్నీ అనుభవించి అన్ని వర్కులు చేసుకొని పోయి ఈరోజు మేము అభివృద్ధి కోసం అక్కడ పోతున్నాము అనేది తప్పు. నీవు ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నావు, నీవు కౌన్సిలర్గా ఉన్నావు, ఆ రోజు నీవు ఎందుకు అడగలేవని నేను ప్రశ్నిస్తున్నా. అన్నీ సమకూర్చుకున్నారు, వనరులు సమకూర్చుకున్నారు, వర్కులు చేసుకున్నారు, అన్ని విధాలుగా లబ్ధి పొంది ఈరోజు ఏదో ఒక నెపం పెట్టి చైర్మన్ మాకేం నిధులు ఇవ్వలేని అనేది ఇది అవాస్తవం. ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇది తప్పుడు సమాచారము. ఈరోజు కొందరు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ 100 కోట్ల రూపాయలు 100 క్రోర్స్ అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మా మాజీ మంత్రివర్యులు గారు 100 కోట్లు డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి జీవో రావడం జరిగింది, జీవో కాపీ కూడా ఉంది. అదేవిధంగా మన BRO budget release order copy ఉంది. ఇవన్నీ వర్క్ టెండర్లు పెట్టడం జరిగి మీకు ఇస్తాను, ఇవన్నీ ఇస్తాను. అవన్నీ ఒక ప్రాసెస్ ఉంటుంది, టెండర్ పెట్టాలి. టెండర్ అయినాక కాంట్రాక్టరు అన్నీ కొన్ని నిబంధనలు ఉంటాయి, అవన్నీ అయిపోయినాక వర్క్ స్టార్ట్ చేయాలి. కొన్ని వాళ్ళ టెండర్లు అయినాయి ఆల్మోస్ట్ పెద్ద ఎత్తున మొత్తం అన్ని వాళ్ళ అయినాయి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అన్నీ వచ్చినాయి, వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ అయినాయి. ఎక్కడైతే టెండర్ కాలేవో టెండర్ కాలేని దానికి నీవు క్యాన్సిల్ చేయి, దానికి వద్దంటాం. ఈరోజు చైర్మన్కి చెప్పినామా మేము క్యాన్సిల్ చేయమని ఈరోజు అధికారులే అంటున్నారు. నా వాళ్ళ ఉదాహరణ నేనే చైర్మన్ ఉన్నా, నా వాళ్ళ యూజీడీ డ్రైన్ చేసాను కాంట్రాక్టర్, ఆడి వరకు ఉంది రోడ్డు వేయాలి, రోడ్డు వేయమని చెప్తే అధికారులు వద్దంటున్నారు.
ఇప్పుడున్న గౌరవ ఎమ్మెల్యే గారు వద్దంటున్నారు, పనులు బంద్ చేయమని చెప్పడం జరిగింది. అంటేనే అది ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ ఉన్నారు. ఈరోజు మన జిల్లాకి చెందిన వ్యక్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మీరు ఎప్పుడే కానీ ఇది ఒక నిరంతర ప్రక్రియ, ప్రాసెస్ ఉంటుంది. బడ్జెట్ తెచ్చిండ్రు, జీవో కాపీ తెచ్చిండ్రు, ఈరోజు మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు, అన్ని వాళ్ళ వర్కులు ఉన్నాయి, టెండర్లు అయినాయి, అన్నీ అయినాయి. ఈరోజు ఎవరే కానీ వర్కులు చేసినాక అది ప్రాసెస్ అయితే టెండర్ కాంట్రాక్టులకు పేమెంట్ ఇచ్చేది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీ పైన బాధ్యత ఉంటుంది. ఒక వార్డు కౌన్సిలర్ చైర్మన్ వార్డు కాదు, ఒక బీఆర్ఎస్ వార్డు కాదు, అన్ని వాళ్ళ పెట్టినాం. ఈరోజు ఆ వార్డు ఆ బడ్జెట్ తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారిది. ఈరోజు మన జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఉన్నారు, ఖచ్చితంగా తీసుకురండి, అభివృద్ధిలో భాగస్వామ్యం కాండి అని మా మాజీ మంత్రి వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ గారు అన్నది. ఆ దాన్ని వక్రీకరించి మేము చైర్మన్ చెప్పినాము, ఆపినాము. మీరెవరు చెప్పనీకే? చైర్మన్ బాధ్యత చైర్మన్, మనకు అధికారులు ఉంటారు. ఎమ్మెల్యే మాట్లాడితే దానికి అర్హత ఉంటుంది. ఎమ్మెల్యే మనకేం చెప్పలే, అధికారులకు ఈ వర్కులు చేయొద్దు, స్టార్ట్ చేయొద్దు అని చెప్పినాను. కాబట్టి మేము ఈరోజు వాళ్ళకి చెప్తున్న ఎవరైతే నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందో, లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు సృష్టించి ఈరోజు ఏదో అభివృద్ధి జరగనట్లు కొందరు కౌన్సిలర్ కూడా ఈ పార్టీ నుంచి వేరే పార్టీకి పోయిన కౌన్సిలర్ కూడా అభివృద్ధి జరగలేదు, అప్పుడు అన్ని బ్రహ్మాండంగా ఉంది అని మాట్లాడి ఈరోజు పార్టీ వీడి తన స్వార్థం కొరకు పార్టీ వీడి ఈరోజు చైర్మన్ బుధజల్ల కార్యక్రమం మంచి పద్ధతి కాదు. ఈరోజు గతంలో 70 సంవత్సరాల అధికారం ఉన్న పార్టీ, ఏ పార్టీ నాయకుడు ఏ ఒక్క పని కూడా చేయలేదు. నేను చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తా, ఎవరైనా మాట్లాడితే రమ్మనండి, డిబేట్లో రమ్మని, నేను మాట్లాడతా. ఏం మాట్లాడతారండి వీళ్ళు? అనవసరమైనది, అభివృద్ధి జరగలేదు, మీన మీన మెస్కులు దొరికినాయి, ఇవన్నీ కనిపిస్తలేవా? గ్రీనరీ, ఇవన్నీ జంక్షన్లు, వైకుంఠ ధామాలు, వీధి వ్యాపారులకు వాళ్ళకు షెడ్లు వేయించి ఎన్నో కార్యక్రమాలు చేయించినాము. వీళ్ళు కొన్ని కుల సంఘాలకు కూడా డబ్బులు ఇచ్చినాము, గుళ్ళకు కానీ అన్ని వర్గాలకు, ఇక్కడ హిందూ, ముస్లిం, క్రైస్తవ అన్ని వర్గాలను సమతుల్యంగా పరిపాలించి మా నాయకుడు అన్ని వర్గాలకు ఆదర్శంగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు సరే గెలిపోవటంలో సహజమే, ఒకరు ఓడొచ్చు, ఒకరు గెలవచ్చు, ఏదైనా సరే ఓటమి అనేది దాన్ని అంగీకరించి దాన్ని ఎందుకు ఓడిపోయినా అనేది నెమరేసుకొని ముందుకెళ్లాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మేము కూడా అన్నీ మాట్లాడుకుంటాం. ఎందుకు మేము ఏం చేసినాం, లోపాలు ఏమున్నాయి, ఆ లోపాలు అన్వేషించుకొని మళ్ళీ మేము ప్రజలతో పోయి ప్రజల మన్నలు పొందే ప్రయత్నం చేస్తాం తప్ప మీరేమన్నా మీరు ఈ విధంగా సూచనలు ఏంటి మాకు ఈ ఈ దాంట్లో అంటే మేము ఖచ్చితంగా ఇస్తాం. కానీ కొందరు మాట్లాడుకుంటూ కొందరు కౌన్సిలర్లు జోకర్లుగా, అంటే ఒక కౌన్సిలర్ వ్యవస్థనే ఒక జోకర్లుగా మాట్లాడే విధంగా వీళ్ళకి ఎక్కడిదండి అంటే కౌన్సిలర్ను అవమానించే విధంగా ఈ కౌన్సిలర్లు కూడా యావత్ తెలంగాణ కౌన్సిలర్లకు నేను హెచ్చరిక చేస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. జోకర్లు అనే మాట ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎన్నుకొనబడ్డ వ్యక్తిని ఒక జోకర్లుగా ఆపాదించడం ఎంతవరకు సమంజసం? మీ సందర్భ మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. మా మంత్రి గారి మీద ఎన్నో వాక్కులు చెవాకులు వేటి ఏదైనా ఉంటే అవినీతి చేసి ఉంటే చట్టాలు ఉన్నాయి, అవి నిరూపించండి. ఏమన్నా ఉంటే నిరూపిస్తే వాటి చట్టాలకు ఎవరు అతీతులు గారు. ఖచ్చితంగా చట్టాలకు లోబడి అందరూ ఉండాల్సిందే. మంచి మంచి వాళ్ళు జైల్లో పోయిన దినాలు ఉన్నాయి. రోజు గతంలో ఏపీ ముఖ్యమంత్రి కూడా జైల్లో పోయొచ్చు 55 రోజులు. ఎవరేం దీని చట్టానికి అతీతులు గారు. ఇదేమన్నా ఆధారాలు ఉంటే మీతోన ఈరోజు ఏమన్నా ఆధారాలు ఉంటే ఎవిడెన్స్తో మీరు ముందుకెళ్ళాలి తప్ప ఉత్తగా నోటుకొచ్చింది ఏదో నేను పెద్దగా అయిపోతా, చైర్మన్ డమ్మి ఉండడు అంటే ఇల్లీగల్ పనులు చేసి సంపాదించుకొని ఒక బ్రహ్మాండంగా పరిపుష్టిగా ఆర్థికంగా సంపాదించుకొని ఇట్లా కౌన్సిలర్ని కొనుక్కున్న వాళ్ళని మళ్ళీ కొనుక్కునే వ్యవస్థను చేస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు లాంటిది. ఎవరే కానీ ప్రజాస్వామ్యంలో ఇప్పుడు మనకు ఒక వార్డు మెంబర్, ఉదాహరణ ఒక వార్డు మెంబర్ నేను గెలవడ్డా, నాకు ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపించిండ్రు. వాళ్లకు మనమైతే ఆ ఎలక్షన్లో వాళ్ళకైతే ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే బాధ్యత ఆ కౌన్సిలర్ పైన ఉంటుంది. నిరంతర ప్రక్రియ డెవలప్మెంట్ అనేది ఒకటేసారి జరగదు. ఒకటేసారి జరిగితే ఒక కౌన్సిల్లో అయిపోతుంది. ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏదైతే చైర్మన్ మాకేమి నిధులు ఇయ్యలే అవన్నది అవాస్తవం. ప్రజలు కూడా చెప్తున్నా ఇది మంచి పద్ధతి కాదు, వీళ్ళని చీకొడతారు. జీవో నెంబరు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అయినటువంటి లెటర్ ఇది. ఇదేమో BRO budget release order copy. నేనేమంటున్నా అంటే ఈ వర్కులు ఆపమని మా అధికారులకు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పిండని వినికిడి. ఈరోజు 100 కోట్ల బడ్జెట్ ఆర్డర్ వచ్చింది, రిలీజ్ ఆర్డర్ వచ్చింది, గవర్నమెంట్ జీవో వచ్చింది, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ వచ్చి అన్ని వాళ్ళలో 451 వర్కులకు టెండర్స్ పిలవడం జరిగింది. నేనేమంటున్నా అంటే మీరు ఎమ్మెల్యేగా గెలిచినారు, గౌరవ ఎమ్మెల్యే గారికి నేను చెప్పేది ఏంటంటే అభివృద్ధిని ఆపకుండా ఇదైతే 100 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిండో ఆ నిధులను మన ముఖ్యమంత్రి ఉన్నాడు, మన జిల్లాకు చెందిన వ్యక్తే, మీరు తీసుకొచ్చి ఈ పనులను స్టార్ట్ చేస్తే ఇది ఒక కాంట్రాక్టర్ పనిచేసిన తర్వాత పేమెంట్ అవుతుంది. అప్పుడే కాదు, మీరు ఏమైనా తీసుకొచ్చి ఈ వార్డులకు 100 కోట్ల నిధులు తీసుకొచ్చి అన్ని వార్డులలో ఉన్నాయి కాబట్టి ఈ 100 కోట్ల నిధులు తీసుకొచ్చి మీరు అభివృద్ధి ఆపకుండా పనిచేయనండి. మీ ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఈ ఆర్డర్ కాపీ ఉన్నది, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఉంది, ఇది ఒకటి BRO budget release order copy ఉన్నది, దీన్ని మీకు ఇస్తాను. గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ ఏ వార్డులో ఉన్నా ప్రతి వాళ్ళ వర్కులు ఉన్నాయి కాబట్టి ఈ వర్కులను ఆపొద్దని మరొకసారి చైర్మన్గా నేను రిక్వెస్ట్ చేస్తాను.